వరంగల్ జిల్లా హన్మకొండలో ఉన్న వెయ్యి స్తంభాల గుడి మన రాష్ట్రంలోనే కాదు, మొత్తం దేశంలోనే ప్రసిద్ధి పొందింది. ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే మహా ఉద్వేగానికి లోనవుతాము. మెట్ల దగ్గర నుండి గోడల వరకు దేన్ని చూసినా ప్రాణం లేచి వస్తుంది. గోడల మీద తీర్చిదిద్దిన శిల్పాలు దివ్య లోకంలో అడుగుపెట్టిన భావన కలిగిస్తాయి. ఇది చాలా పురాతనమైన గుడి. దీన్ని పన్నెండవ శతాబ్దంలో కాకతీయ రాజు రుద్రమదేవ్ రుద్రమదేవుడు నిర్మించాడు. కాకతీయులు అనంతరం రాజులు ఈ ఆలయానికి వచ్చి నమస్కరించుకొని సేద తీరేవారని చెప్పే కథనాలు ప్రచారంలో ఉన్నాయి. కాకతీయుల పాలనలో శిల్పకళ వైభవానికి అత్యుత్తమ ఉదాహరణ వెయ్యి స్తంభాల ఆలయం. భక్తులకు మాత్రమే కాకుండా ప్రతి చరిత్ర ఔత్సాహికులకు మరియు వాస్తుకళ ప్రేమికులకు ఒక ప్రదేశము. వరంగల్లో తప్పక సందర్శించవలసిన ప్రదేశము. ఈ వెయ్యి స్తంభాల దేవాలయము దాని నిర్మాణ సౌందర్యంతో మిమ్మల్ని మంత్రముగ్ధులను చేయడంతో పాటు దాని చారిత్రక ప్రాముఖ్యతలో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. పేరులోనే స్పష్టమవుతున్నట్లు ఇది వెయ్యి స్తంభాలతో నిర్మితమైన దేవాలయము. అయితే వెయ్యి స్తంభాలను గణించడం కష్టమైన పనే. కొన్ని విడిగా ప్రత్యేకంగా కనిపించినప్పటికీ కొన్ని కలిసిపోయి ఉంటాయి. ఆలయ వేదిక వద్ద కొన్ని స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వెయ్యి స్తంభాలతో నిర్మితం కావడం మాత్రమే కాదు, ఇక్కడ మరో విశిష్టత ఉన్నది. ఈ స్తంభాలపై నాణాలతో కానీ ఏదైనా లోహంతో కానీ తాకించినట్లయితే సప్తస్వరాలు లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. వెయ్యి స్తంభాల దేవాలయం మీటర్ ఎత్తైన అధిష్టానంపై ఉంది. త్రికు త్రికూటయలు త్రికూటాయాలు పాతిక మీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. ఎక్కడ చూసినా అందాలొలికే శిల్పాలు కొలువై ఉంటాయి. దక్షిణ ఎత్తైన ద్వారశాల వెయ్యి స్తంభాల మండపంలో ఎత్తైన పీఠం మీద నందీశ్వరుడు కాకతీయుల శిల్పకళకు ప్రతి ప్రత్యేకలుగా నిలిచాయి. వెయ్యి స్తంభాల గుడి త్రికూటాత్మకంగా ఉంటుంది. ఒక కూటంలో శివుడు, ఇంకో కూటంలో విష్ణుమూర్తి, మరో కూటంలో సూర్యభగవానుడు కొలువై ఉంటారు. ఎత్తైన వేదిక మీద మధ్యలో నృత్యంగా నృత్యగాన మందిరం ఉంది. పూర్వం ఈ నృత్య ఈ నృత్య మందిరము గాయని గాయకుల పాటలతో, నర్తకీమణుల నృత్యాలతో గొప్పగా చెప్పే ఆధారాలున్నాయి. వెయ్యి స్తంభాల దేవాలయ సముదాయాన్ని క్రీస్తు పదకొండు వందల అరవై మూడులో కాకతీయ రాజు ఒకటవ రుద్రదేవుడు నిర్మించాడని చెప్పే శాసనం ఉన్నది. పన్నెండవ శతాబ్దంలో రుద్రదేవునిచే నిర్మించబడి ఈ ఆలయము శివునికి అంకితం చేయబడింది. ఈ రుద్రేశ్వర స్వామి ఆలయం అని పేరు కూడా పెట్టారు. ఇది చాళుక్యుల దేవాలయాల నిర్మాణ శైలిలో నిర్మించబడింది. పేరు సూచించినట్లుగా ఈ ఆలయంలో అనేక అద్భుతంగా చెక్కబడిన స్తంభాలు ఉన్నాయి. దాని రాక్ కట్ ఏనుగు శిల్పము, నంది యొక్క భారీ ఏకశిల, క్లిష్టమైన శిల్పాలు మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. వెయ్యి స్తంభాల దేవాలయం యొక్క ఆధ్యాత్మిక ప్రకాశము అనుభవాన్ని మరింత సుసంపన్నం చేస్తుంది. ఇప్పుడు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో నిర్మించబడుతున్న ఈ ఆలయాన్ని రెండు వేల నాలుగులో భారత ప్రభుత్వం పునరుద్ధరించింది. దీన్ని రాష్ట్రీయ స్మారక చిహ్నంగా ప్రకటించారు. ఈ ఆలయాన్ని మరింత ఆకర్షణీయంగా చేసేది దాని చు చక్కటి నిర్వహణ. మీరు ఆలయ సముదాయంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని స్వాగతించే పచ్చని పచ్చిక ఉంది. ఆలయ ఆలయం వద్ద ఇక్కడ తాగునీటి సౌకర్యం కూడా ఉన్నది.
ఈ అద్భుతమైన ఆలయానికి వెయ్యి వెయ్యి స్తంభాలు చెక్కిన మద్దతుగా ఉన్నాయి. ఇవి ఆలయాన్ని పూర్తిగా అలంకరించాయి. స్తంభాలు ఏవి యాగశాల దర్శనానికి ఆటంకం కలగని విధంగా నిర్మించబడ్డాయి. ఈ ఆలయంలో రుద్రదేవ, విష్ణువు మరియు సూర్యుడు అంకితం చేయబడిన మూడు మందిరాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న దేవతల గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మూడవ దేవుడు బ్రహ్మ, విష్ణువు మరియు శివుని త్రిమూర్తులలో భాగం కాదు. ఎందుకంటే కాకతీయులు బ్రహ్మదేవుని కంటే శివుణ్ణి, సూర్యుడిని ఎక్కువగా ఆరాధించారు. ఆలయం యొక్క నాలుగో వైపు శివుని వాహనము అనగా నంది లేదా ఎద్దు. మన దేశంలోని చాలా దేవాలయాలు తూర్పు దిశలో కాకుండా వెయ్యి స్తంభాల ఆలయం దక్షిణముఖంగా ఉంటుంది. కాకతీయులు శివునికి అంకితమైన అంకితమైన ఆరాధకులు మరియు సూర్యుని మొదటి కిరణాలు నేరుగా శివలింగంపై పడాలని కోరుకోవడం దీనికి కారణము. అందుచేత శివుని మందిరము తూర్పు ముఖంగా మరియు మిగిలిన రెండు మందిరాలు దక్షిణ మరియు పడమర ముఖంగా ఉంటాయి. ఇంకా ఈ ఆలయంలోని నంది పశ్చిమ వైపు ఉన్న హిందూ దేవాలయంలోని చాలా నదుల వలె కాకుండా తూర్పు వైపున ఉంటుంది. ఈ ఆలయము ఆలయము యుగంలో శ్రేష్టమైన హస్తకళ యొక్క నైపుణ్యానికి నిలువెత్తు ఉదాహరణలో ఒకటి. ఆలయానికి మద్దతుగా చెక్కబడిన వెయ్యి స్తంభాలు ఉన్నాయి. వీటిలో ప్రతి ఒక్కటి దేవతల సృష్టికి దూరంగా ఉండే విధంగా జాగ్రత్తగా ఉంచబడ్డాయి. అందమైన శిల్పాలు ఆలయం యొక్క ప్రతి మార్గములను ఆకర్షించాయి మరియు నిర్మాణానికి అద్భుతమైన వైభవాన్ని జోడించాయి. హన్మకొండ వైపు వాలుగా ఉన్న ఒక మీటర్ ప్లాట్ఫామ్పై ఈ ఆలయం ఉంది. వెయ్యి స్తంభాల ఆలయ నిర్మాణ శైలిలో అత్యంత ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ఇది నక్షత్ర ఆకారపు శిల్పకళను కలిగి ఉంటుంది. నంది యొక్క భారీ విగ్రహం ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉంది. ఈ భారీ ఏకశిల నంది దేవుని విగ్రహం పరిపూర్ణతకు మెరుగుపెట్టిన నల్లని బస్టల్ రాయితో రూపొందించబడింది. ఈ ఆలయం చుట్టూ అందమైన పచ్చిక తోటలు ఉన్నాయి. తోట మరియు ఆలయాన్ని అలంకరించే అనేక చిన్న లింగాలు ఉన్నాయి. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నాట్య మండపం లేదా డ్యాన్స్ ఫ్లోరుకు మద్దతు ఇచ్చే సున్నితమైన డిజైన్తో అద్భుతమైన చెక్కిన నాలుగు స్తంభాలున్నాయి. ఈ మండపంలో నాట్య కళాకారులు చేసేవారని ప్రతీతి. కాకతీయుల నిర్మాణ సామర్థ్యం గురించి మరింత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఏఎస్ఐ పునర్నిర్మాణం కోసం మండపాన్ని కూల్చివేసినప్పుడు వారు కింద వారు కింద ముప్పై అడుగుల అడుగుల ఇసుక మరియు మూడు బావులు కనుగొన్నారు. ఇది పూర్తిగా నమ్మశక్యం కాని విషయము. ఈ ఆలయంలో అనేక పండుగలు జరుపుకుంటారు. వాటిలో ముఖ్యమైనవి మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, నాగుల చవితి, కుంకుమ పూజ, ఉగాది, గణేష పండుగ, బతుకమ్మ పండుగ మరియు బోనాల పండుగ. అదనంగా సమ్మక్క లేదా సారలమ్మ యాత్ర ప్రతి రెండు సంవత్సరాలకు కూడా ఇక్కడ జరుగుతుంది. ఆలయ తుగ్లక్ రాజవంశ అంటే టర్కిక్ మూలక మూలానికి చెందిన ముస్లిం రాజవంశము దక్షిణ భారతదేశంపై దండయాత్ర సమయంలో వెయ్యి స్తంభాల ఆలయాన్ని ధ్వంసం చేసింది. ఇది కొన్ని సంవత్సరాల పాటు పడిపోయిన స్తంభాలు, విరిగిన పైకప్పులు మరియు విరిగిన విగ్రహాలతో చెడ్డ చెడ్డ పరిస్థితిలో ఉన్నది. రెండు వేల నాలుగులో ఈ ఆలయాన్ని భారత ప్రభుత్వం పునరుద్ధరించింది. వెయ్యి స్తంభాల ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన. మీరు ఆలయంలోకి ప్రవేశించగానే ప్రవేశ ద్వారం యొక్క రెండు వైపులా అందంగా చెక్కబడిన ఏనుగు శిల్పం మిమ్మల్ని పలకరిస్తుంది. ఆలయం పైకప్పులు మరియు దాని వెలుపలి గోడలపై చెక్కడం కూడా సమానంగా మనోహరంగా ఉంటుంది.